హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ సన్న కారపూసని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ప్రాసెస్తో కనుక ప్రిపేర్ చేసుకుంటే సన్న కారపూస చాలా క్రిస్పీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా కారపూస ఎంత క్రిస్పీగా ఉందో. ఒక్కసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే పది పదిహేను రోజుల పాటు హ్యాపీగా తినేయచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి శనగపిండిని కొలిచి తీసుకోవాలి. నేను తీసుకున్న కప్పుతో రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న శనగపిండి కూడా ఇంట్లో పట్టించిందేనండి. శనగపప్పుని మిల్లుకిచ్చి పిండి పట్టించాను, ఆ పిండినే వాడుతున్నాను. ఇలా ఒక కప్పు వరకు జల్లించిన తర్వాత మళ్ళీ అదే కప్పుతో మరో కప్పు శనగపిండి వేసి జల్లించుకోవాలి. రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు మాత్రమే బియ్యపిండి తీసుకుంటున్నాను. ఒకవేళ అలా ఇష్టం లేదు అనుకుంటే రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల వరకు బియ్యపిండి వేసైనా కానీ ఈ సన్నకారపూసని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యపిండి వేసి ఈ బియ్యపిండిని కూడా ఇలా జల్లించి తీసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని, చిటికెడు పసుపుని, నెక్స్ట్ కొంచెం కారం కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపిన తర్వాత ఈ కారపూస గుల్లగా రావటం కోసం ఇక్కడ నేను నూనెని బాగా వేడి చేసి కొంచెం నూనెని వేస్తున్నాను. ఒక నాలుగైదు స్పూన్ల వరకు నూనెని బాగా మరిగించి ఇలా వేసేయాలి. ఇలా నూనె వేయడం వల్ల కారపూసలో గుల్లతనం వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది. ఈ నూనె అంతటిని కూడా ఇలా పిండికి పట్టించిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నీళ్ళని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ మనం సన్న కారపూసను ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి రంధ్రాల్లో నుంచి పిండి దిగటానికి కష్టం అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గానే కలుపుతున్నాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మురుకులు గొట్టంకి ముందుగానే నూనె రాసి పెట్టానండి. కొంచెం పిండిని ఇలా మురుకులు గొట్టంలో వేసేసాను. ఇలా పిండి కలిపేటప్పుడే స్టవ్ మీద నూనె పెట్టాము అంటే ఈలోపు నూనె కూడా బాగా వేడై ఉంటుంది. మళ్ళీ రెండవ వాయికి సరిపడినంత పిండిని ఇలా పక్కకి తీసేసి పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టాలి. ఆ తర్వాత నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ కారపూసను ప్రిపేర్ చేయాలి, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కారపూసను వేసేసేయాలి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే నూనె వేడి చేతికి తగులుతుంది కాబట్టి గ్యాస్ని కాస్త తగ్గించి ఇలా కారపూస వేసి మళ్ళీ మంటను పెంచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండవ వైపుకి తిప్పేస్తున్నాను. కారపూస వేసిన వెంటనే రెండవ వైపు తిప్పకూడదండి, కాస్త బిగుసుకున్న తర్వాత రెండవ వైపుకి ఇలా తిప్పేసి రెండు వైపులా కూడా చక్కగా డీప్ ఫ్రై చేసేయాలి. ఈ కారపూస ఫ్రై అయిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే నూనెలోని నురుగ మొత్తం కూడా తగ్గిపోతుంది.
ఇప్పుడు ఈ కారపూసని తీసి పక్కకు పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ రెండవ వాయిని కూడా వేసేయాలి. రెండవ వాయి వేసేటప్పుడు కూడా నూనె బాగా వేడి చేయాలి. నూనె బాగా వేడి చేసిన తర్వాత మాత్రమే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా వేసేయాలి. ఇలా వేస్తున్నప్పుడు మరీ గట్టిగా అనిపిస్తే పిండిలో కొంచెం నీళ్లు చల్లి పిండి కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉన్నా కానీ ప్రెస్ చేయడానికి కష్టం అవుతుంది కాబట్టి పిండిలో కాస్త నీళ్ళని చల్లి పిండి కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ కారపూస కూడా చక్కగా ఫ్రై చేసేసి ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా సన్నకారపూస టేస్టీగా ప్రిపేర్ అయిందండి. ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఈసారి సంక్రాంతికి సన్నకారపూసని ఇలా ఒకసారి ట్రై చేయండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా ఉందో. టేస్టీగా ఉండే సన్నకారపూస ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.